హలో అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi Bhakti Bhojanam. ఈరోజు నేను మీకు ఐదు నిమిషాల్లో టేస్టీ అయిన స్వీట్ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ స్వీటు ఐదు రోజుల వరకు నిల్వ ఉంటుంది. జర్నీలో కూడా మనం వీటిని తీసుకొని వెళ్ళవచ్చు. టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో ఉన్నటువంటి ఐటమ్స్తో చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ప్రాసెస్ లోపలికి వెళ్దాము. ముందుగా నేను ఒక కప్పు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ తీసుకున్నాను. అదే కప్పుతోని బైండింగ్ కోసము, అంటే మనకు పిండి ముద్దగా రావడం కోసము ఆ కప్పుతోని పావు కప్పు మైదా పిండి తీసుకున్నాను. సేమ్ కప్పుతోని హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని మంచిగా కలుపుకోవాలి, కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టీ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని ఆ వాటర్ని కొంచెం కొంచెంగా ఈ పిండి లోపల పోసుకొని మనము నేను వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తము కలియబెడుతూ ఉండాలి. ఒకేసారి వాటర్ పోయకూడదు, కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా మీరు ఫాలో అవ్వండి. నాకు గ్లాసున్నర వాటర్ పట్టింది, టీ గ్లాసున్నర వాటర్ పట్టింది. ఇప్పుడు పిండి మొత్తము కలిసిపోయింది. ఇప్పుడు నేను ఒక పది నిమిషాలు పాటు పక్కకి మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాతకి మనము మంచిగా నానుతుంది. ఇందులో ఉన్నటువంటి బొంబాయి రవ్వ అనేటువంటిది suji రవ్వ, ఇది చాలా మంచిగా నానుతుంది. ఇప్పుడు నేను ఒక నాలుగు యాలకులు పొడి చేసుకొని వేసుకున్నాను. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూను వంట సోడా వేసాను. నెక్స్ట్ కొంచెం చిటికెడు ఉప్పు వేసాను. ఉప్పు అనేది మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే దాన్ని లీవ్ చేసేయచ్చు. నెక్స్ట్ ఇలా మనము ఇవన్నీ వేసినాక ఒక రెండు నిమిషాల పాటు బాగా కలియబెట్టుకోవాలి. ఈ టిప్ మాత్రం మర్చిపోవద్దు, బాగా కలియబెట్టాలి ఒక రెండు నిమిషాలు. ఇగో చూడండి ఇప్పుడు ఎలా ఉందో, పిండి జోరుగా రావాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఆ ప్యాన్ లోపల ఆయిల్ వేసి బాగా వేడెక్కిన తర్వాత ఈ మిశ్రమాన్ని అందులోపల బిస్కెట్ల లాగా వేయాలి. మనము గంటెతో కూడా వేసుకోవచ్చు, గుండు గంటెతో. మంట సిమ్లోనే ఉండాలి, మంట పెద్దగా పెట్టకూడదు. మంట సిమ్లో ఉంటే లోపల ఉన్నటువంటి మిశ్రమం కూడా బాగా కాలుతుంది. మధ్య మధ్యలో తిప్పి వేసుకుంటూ ఉండాలి. గోల్డెన్ కలర్ రావాలి. గట్టిగా కాల్చినట్లయితే మనము షాప్లో కొన్న బిస్కెట్స్ ఉంటాయి కదండి, అవి తింటే ఎలా ఉంటుందో ఇవి కూడా అలా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంది. చాలా సింపుల్ అండి, ఈవినింగ్ టైంలో ఈజీగా చేసుకోవచ్చు.
ఇప్పుడు మనకి ఇవి గోల్డెన్ కలర్లో వచ్చేసినాయి. తీసి పక్కన పెట్టుకుంటున్నాను. చాలా బాగున్నాయి చూడండి ఎంత బాగున్నాయో. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలి. మనకు వెడల్పు ప్యాన్ అయితే చాలా పడతాయి ఒకేసారి. లోతుగా ఉన్న ప్యాన్ తీసుకోకూడదు. మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియో నచ్చితే కూడా లైక్ చేయాలి మీరు కంపల్సరీ. చూడండి గోల్డెన్ కలర్ వచ్చేసింది. మొత్తము కూడా ఇలాగే చేసేసుకోవాలి. చక్కగా ఉన్నాయి. మనకు జర్నీ టైంలో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు మీరు. ఇంతేనండి, చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లో ఐదు రోజులు నిల్వ ఉండే బిస్కెట్స్ స్వీట్ రెసిపీ రెడీ చేశానండి. నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరవకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for the watching.